ప్రతి పోటీ పరీక్షకు పుస్తకాలు కొనుక్కోవాలంటే మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా అధిక ధరలు వెచ్చించి పుస్తకాలు కొనుక్కోలేని స్టూడెంట్స్కి శుభవార్త. దశాబ్దాల వారీగా విశాఖపట్నంలో ఉన్న వన్ టౌన్ ఏరియాలో పోలీస్ బ్యారక్స్ దగ్గర సెకండ్ హ్యాండ్ల పుస్తకాలు యాభై శాతం డిస్కౌంట్తో దొరుకుతాయి. రోడ్డుకి ఇరువైపులా పుస్తకాలతో చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయి. విద్యార్థుల కోసం మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని అంటున్నారు.
నమస్తే సార్, నా పేరు ప్రవీణ్ అండి. మాది పోలీస్ బ్యారెక్స్లో book shop అండి. ఆంధ్ర బుక్ హౌస్ మాది షాప్ పేరు. Police barracks forty eight bus stop పక్కనే మాది ఉంటుంది. మా దగ్గర అన్ని రకాల బుక్స్ దొరుకుతాయండి. చిన్నపిల్లల బుక్స్ దగ్గర నుంచి ఇంజనీరింగ్, మెడికల్, పీజీ మొత్తం అన్ని బుక్స్ దొరుకుతాయి. రీసెంట్గా డిఎస్సి నోటిఫికేషన్ పడింది. డిఎస్సి తాలూకా బుక్స్ కూడా వచ్చాయి. కావాలంటే ఇవ్వండి, ఇక్కడ మీరు ఉన్నాయి చూసుకోవచ్చు. డిఎస్సి బుక్స్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. డిఎస్సివి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొత్తగా లాంచ్ చేసిన పుస్తకాలు ఇవి. వీటికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. కంపెనీ వైజ్ కూడా డిస్కౌంట్ ఉంటుంది. అన్ని రకాల మెటీరియల్ కూడా దొరుకుతుంది. స్టూడెంట్స్ కూడా చాలామంది వస్తున్నారు డిఎస్సి వల్ల. ఇలాగే మిగతా compitativeexams, అన్ని competitive books, engineering, general novel books, novels అన్నీ దొరుకుతాయి మా దగ్గర కంప్లీట్గా.
మిగతా బుక్స్ మీద ఎంత డిస్కౌంట్ ఉంటుంది?
మిగతా బుక్స్ కూడా అన్ని బుక్స్ కూడా maximum ten percent, twenty, thirty, forty percent వరకు ఉంటాయండి. పాతవైతే fifty percent, fifty percent above కూడా దొరుకుతాయి మా దగ్గర. తక్కువ ధరలో మా దగ్గర అందుబాటులో ఉంటాయండి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా. నిరు నిరుపేదలు కూడా చదువుకుంటున్నారంటే మా దగ్గరకు వచ్చి ఫ్లోటింగ్ ఎంత ఉంటుంది అంటే, పోలీస్ బ్యారక్స్లో ఎన్ని షాపులు ఉన్నాయి అంటే మన దగ్గర తక్కువ ధరకే దొరుకుతాయి. మనం రెంటల్ బేసిస్లో కూడా ఇస్తాం ఇంజనీరింగ్ పుస్తకాలు అయితే. ఒక రోజుకి అంటే బుక్ కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ బుక్ ఐదు వందలు ఆరు వందలు పెట్టి కొనుక్కునే కన్నా ఒక వంద రూపాయలకి రెండు వందలకి మేము రెంట్కి కూడా ఇస్తాం. ఒకటి రెండు రోజులకి రెంట్కి, ఎగ్జామ్ ముందు చదువుకోవడానికి వీలుగా అలా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది అన్ని పుస్తకాలు కూడా.
ఏదైనా సగం ధరకు ఉంటాయి పాతవి.
సగం ధర, పాత పుస్తకాలు ఏవైనా సరే సగం ధరకే దొరుకుతాయండి మా దగ్గర. సగం ధర కన్నా ఇంకా తగ్గించి కూడా ఇస్తాం చదివిన ఛార్జీలు బట్టి.
మీ రె మీ రెంటల్ ఎలా అండి మామూలు?
రెంటల్ కూడా అదే చెప్తున్నాను కదండి, యాభై రూపాయలకి, వంద రూపాయలకి, నూట యాభై బుక్ దీన్ని బట్టి యాభై రూపాయలు, వంద రూపాయలు రెంట్లో కూడా మేము ఇస్తాం. ఇప్పుడు సెమిస్టర్ ఉంటుంది ఇంజనీరింగ్, ఆరు నెలలు సెమిస్టర్, బుక్ మూడు వందలకి అమ్ముతాం. మళ్ళీ వాళ్ళు ఆరు నెలల తర్వాత చదివి తెచ్చేస్తే నూట యాభై రూపాయలు ఇచ్చి తీసుకుంటాం. అంటే మీకు ఆరు నెలలకి కలిపి నూట యాభై రూపాయలే రెంట్.
ఓకే.
అలాగే కూడా రెంట్లకి ఇస్తాం బుక్స్ అన్నమాట.
రైట్.